BODHI ప్రేక్షకులకు నమస్సులు. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో వైద్యం అనేది సామాన్యుని పాలిటి ఒక శాపం. అందులోనూ ఈ సోషల్ మీడియా, ప్రింట్ మీడియా లేదా ఎలక్ట్రానిక్ మీడియా వీటిలో కూడా మనం చూస్తున్నాం, రోగులను రాబందులా దోచుకుంటున్న డాక్టర్లు, కార్పొరేట్ హాస్పిటల్స్ అని చెప్పి. అలాగే కొంతమందికి ఆ అనుభవాలు కూడా ఉన్నాయి. కానీ దానికి భిన్నంగా నేను చూసిన అనుభవాన్ని ఈరోజు మీతో పంచుకునే చిన్న ప్రయత్నం. వీడియో చేయడానికి కూడా ప్రధాన కారణం అందరి డాక్టర్లను, అన్ని హాస్పిటల్ను ఒకే తాటిని కట్టకూడదు అని తెలియజేయడానికి మాత్రమే. ఇది మా సమీప బంధువు వాళ్ళ అమ్మాయి ట్రీట్మెంట్లో జరిగిన ఒక యథార్థ సంఘటన. పాయకరావుపేటలోనే వాసుకుంటున్న మా బంధువు వాళ్ళ కుమార్తె తొమ్మిదవ తరగతి చదువుతుంది, వయసు పద్నాలుగు సంవత్సరాలు. సుమారు పది రోజుల క్రితం ఆ అమ్మాయి స్కూల్కి వెళ్దామని చెప్పి లేచిన వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. వెంటనే పాయకరావుపేటలో ఉండే గవర్నమెంట్ హాస్పిటల్కు అమ్మాయిని తీసుకువెళ్ళడం జరిగింది. వాళ్ళు చూసి తుని గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తే అక్కడ వెళ్ళి ఎగ్జామ్ చేయించారు. షుగర్ లెవెల్స్ పడిపోయింది అని చెప్పి వెంటనే సెలైన్ ఎక్కించి అమ్మాయిని మధ్యాహ్నం ఇంటికి పంపేయడం జరిగింది. తర్వాత అమ్మాయి నార్మల్గానే కనపడింది. రెండు రోజులు పోయిన తర్వాత వాళ్ళ అక్కగారు వాళ్ళ చిన్నాన్నగారు ఇంటికి గాజువాకు వెళ్తుంటే ఈ పాపను కూడా అక్కడికి పంపించారు. ఈ విషయం తెలిసిన వాళ్ళ చిన్నాన్నగారు వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్తో ఆ పాపకు చూపించారు. చూసిన తర్వాత డాక్టర్ గారు బ్లడ్ టెస్ట్ చేయించి అమ్మాయికి ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా తగ్గిపోయినాయి, వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయాలని చెప్పి విశాఖపట్నంలో పురాతనమైన బాగా నమ్మకమైన సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ వాతావరణం, అక్కడ డాక్టర్లు పనితీరు అంతా కూడా చాలా ఎక్సలెంట్గా సాగింది. ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా తగ్గిపోతున్నాయి కాబట్టి అక్కడ డాక్టర్లు గ్లోబసల్ విఎఫ్ ఫైవ్ ఎంజీ ఇంజెక్షన్స్ ఒక ఐదు ఆరు చేయవలసి వస్తుందని చెప్పి చెప్పి ఆ ఇంజక్షన్ తెచ్చుకోమన్నారు. ఆ ఇంజెక్షన్ ఒక్కొక్కటి ఎంఆర్పి పద్దెనిమిది వేల ఐదు వందలు ఉంది. వెంటనే మేము ఆన్లైన్లో చెక్ చేస్తే అదే ఇంజెక్షన్ పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలకి అవైలబుల్గా ఉంది. కానీ ఆ పేరెంట్ విశాఖపట్నంలో ఉండే లోకల్ డైరీని కాంటాక్ట్ చేస్తే పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి ఇస్తానని చెప్పి అనడం, ఆ విధంగా మూడు ఇంజక్షన్లు తీసుకోవడం జరిగింది. మరుసటి రోజు మరొక పదకొండు ఇంజక్షన్లు కావాలి అని చెప్పి డాక్టర్లు చెప్తే మాకు సీతమ్మధారలో ఉండే లయన్స్ క్యాన్సర్ హాస్పిటల్లో దాని మేనేజింగ్ డైరెక్టర్ ప్రొఫెసర్ ఉమామహేశ్వర గారిని ఈ ఇంజక్షన్లు ఏమన్నా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకోగలరా అని అడిగితే అవి విశాఖపట్నంలో అందుబాటు లేక వేరే సిటీ నుంచి ఆయన తెప్పించడం జరిగింది. కానీ ఆశ్చర్యంగా ఆయన తెప్పించిన ఇంజక్షన్లు కేవలం పదకొండు వేల రూపాయలకి మాకు రావడం జరిగింది. అంటే పదకొండు వేల రూపాయలున్నా అతనికి ఎంతో కొంత మార్జిన్ ఉంటుంది. కానీ పద్దెనిమిది వేల ఐదు వందలు ఎక్కడ, పదకొండు వేలు ఎక్కడ, ఇక్కడ జరిగే దోపిడీ అంతా కూడా మందుల వ్యాపారంలో జరుగుతుంది. కానీ ఈ మందుల వ్యాపారానికి సెయింట్ జోసెఫ్ హాస్పిటల్కి ఏ విధమైన సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళు అన్నీ బయట నుంచి తెచ్చుకోమంటున్నారు. సో మనం ఇక్కడ వేలెత్తి చూపేది కేవలం మందుల దోపిడీయే తప్ప ఇక్కడ హాస్పిటల్ అనే హక్కు అధికారం మనకు లేదు.
కానీ రెండవ రోజు ఆ ఇంజక్షన్ అన్ని చేస్తున్నా ఆ ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా పడిపోవడంతో డాక్టర్లు వెంటనే సజెస్ట్ చేశారు, ఈ పాపకి ఈపీఆర్ డయాలసిస్ అవసరం వస్తుంది, అదేవిధంగా ఇంకా అప్గ్రేడెడ్ పెథాలజీ డిపార్ట్మెంటు, పీడియాట్రిషియన్స్ అన్నీ కూడా ఉండాలి కాబట్టి ఏదైనా ఒక మంచి హాస్పిటల్, ఒక కార్పొరేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేయడం బెటరు. మన దగ్గర ఈపీఆర్ డయాలసిస్ ఇవన్నీ లేవు కాబట్టి ఒక సజెషన్ మీకు ఇస్తున్నాను అన్నారు. ఈ లోపుగా అమ్మాయి కండిషన్ మరీ సివియర్ అయి అది వెంటిలేటర్ పెట్టే స్టేజ్కి రావడం జరిగింది. ఆ పరిస్థితుల్లో ఆ పేషెంట్ తాలూకు బంధువు ఒక ఆయన హైదరాబాద్ ఫోన్ చేసి, ఈ ఎక్విప్మెంటు డాక్టర్స్ అంతా కూడా కేర్ హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి అంబులెన్స్ వస్తుంది తీసుకెళ్ళిపోండి అంటే సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేసి అమ్మాయిని డిశ్చార్జ్ చేయడానికి రెడీ అయ్యారు. ఈ లోపల కేర్ హాస్పిటల్ వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తే వాళ్ళే మళ్ళీ చెప్పారు, ఈ పాప వయసు పద్నాలుగు సంవత్సరాలు కాబట్టి మిగతా డిపార్ట్మెంట్స్ అన్నీ ఉన్న పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ లేదు కాబట్టి మేము తీసుకోలేము అన్నారు. కాస్త బాధ కలిగింది. అన్ని ప్రిపరేషన్స్ చేసి సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ నుంచి బయటకు తీసుకురావడానికి, డిశ్చార్జ్ చేయడానికి మేము ఏర్పాట్లు చేస్తే లాస్ట్ మినిట్లో చెప్పిన విధానం. వెంటనే ఈ లోపల ఎవరో చెప్పారు అపోలోలోని కన్సల్ట్ చేసి చూడండి అని చెప్పి. అప్పుడు వెంటనే ఆర్లావ్లో ఉండే అపోలో హెల్త్ సెంటర్లో health check and call centre assistant manager M Srinivas గారికి ఫోన్ చేసి విషయం చెప్పడం జరిగింది. ఆయన వెంటనే అన్ని ఏర్పాట్లు ఉన్నాయి, మీరు పేషెంట్ని తీసుకురావచ్చు అని చెప్పన్నారు. ఈలోపుగా నేను ఆ పేషెంట్ తాలూకు బంధువు ఇద్దరు కలిసి అపోలో హాస్పిటల్కి వెళ్ళాం. మేము వెళ్ళే సమయానికి అసిస్టెంట్ మేనేజర్ ఎం శ్రీనివాస్ గారు ఎమర్జెన్సీ వింగ్ దగ్గరే మా కోసం వెయిట్ చేయడం, వెంటనే మా ఇద్దరిని తీసుకుని వెళ్ళి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ వింగ్లో డాక్టర్ బాలకృష్ణ గారికి, డాక్టర్ విశ్వతేజ గారికి పరిచయం చేయడం జరిగింది. డాక్టర్ విశ్వతేజ గారు ఆ మాతో ఆ పేషెంట్ యొక్క కండిషన్ని సుమారు ఒక పది పదిహేను నిమిషాలు అడిగి తెలుసుకుని మళ్ళీ అక్కడి నుంచి సెయింట్ జోసెఫ్ హాస్పిటల్కి ఫోన్ చేసి ఆ డాక్టర్తో కూడా మాట్లాడిన తర్వాత అపోలో హాస్పిటల్ నుంచి అన్ని పరికరాలతో కూడిన ఫుల్ ఫ్లెడ్జ్ అంబులెన్స్ని సెయింట్ జోసెఫ్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. మాకు తెలీదు, పీడియాట్రిషియన్ కూడా ఆ అంబులెన్స్లో పంపించారట. మేము అపోలో హాస్పిటల్లో వెయిట్ చేస్తున్నాం. అరగంట అయింది, ముప్పావు గంట అయింది, ఇంకా అక్కడి నుంచి అంబులెన్స్ రాలేదా రాలేదా అని చూస్తున్నాం. ఈలోపుగా మాకు మెసేజ్ వస్తే డాక్టర్ బాలకృష్ణ గారు మాకు కబురు పెట్టి ఆయన మాతో చెప్పారు, మేము మీకు చెప్పకుండానే పీడియాట్రిషియన్ని పంపించాం, కానీ అక్కడ కండిషన్ మొత్తాన్ని చూసిన తర్వాత ఛాన్సెస్ బాగా తక్కువ ఉన్నాయి, థర్టీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటే ఉండొచ్చు, అది కూడా చెప్పలేం. అంబులెన్స్లో షిఫ్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చే లోపల ఉంటుందా ఉండదో చెప్పలేం, రిస్క్ చేయడం మంచిది కాదు అని చెప్పి డాక్టర్ బాలకృష్ణ గారు చెప్తే వెంటనే మేమన్నాం, ప్రాబ్లం లేదండి, రిస్క్ చేద్దాం, ఏంటంటే అట్లా చూస్తా వదిలేయలేం కదా, ఈపీఆర్ డయాలసిస్ అన్నీ ఉన్నాయి కదా అని చెప్పి మేమంటే ఆయన చక్కటి మాట చెప్పారు. లేదు సార్, చిన్నపిల్ల బతికించాలన్న ఆశ తల్లిదండ్రులకు ఉంటుంది, ఆ అమ్మాయిని తీసుకొచ్చి అడ్మిట్ చేసి ఈ అన్ని టెస్టులు అది చేయాలి అంటే లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది.
అయినా నమ్మకం లేదు కాబట్టి మిమ్మల్ని మిస్లీడ్ చేయడం మంచిది కాదు అన్నారు. వెంటనే షాక్ అయ్యాను నేను. షాక్ అయ్యి ఏం చేయమంటారంటే, చెప్పాం కదా అది ఫ్యూ అవర్స్ ఆ పాప ఉండేది కాబట్టి అట్లాంటి పరిస్థితుల్లో షిఫ్ట్ చేయకుండా అక్కడ నుంచి బెటరు, లక్కీగా రేపు ఉదయానికి ఏమైనా రికవర్ అవుతే చూద్దాం అన్నారు. సరే మీరు పీడియాట్రిషియన్ పంపించన్నారు, అంబులెన్స్ వెళ్ళింది కదా ఇక్కడి నుంచి, దాని ఛార్జెస్ ఎంత అంటే అన్నారు. అదేమి వద్దు సార్, మేము మానవతా దృక్పథంతో చూస్తాం తప్ప ప్రతిదీ వ్యాపారంగా చూడడం అన్నారు. అప్పుడు అనిపించింది నాకు అపోలో అంటే మిగతా వాటికి కాస్త భిన్నంగా ఉంటుందేమో అని చెప్పి. ఆ విధంగానే డాక్టర్ విశ్వతేజ గారు డిస్కస్ చేసిన తీరు, అలాగే ఎం శ్రీనివాస్ గారు మమ్మల్ని రిసీవ్ చేసుకుని అటెండ్ అయ్యే తీరు, ఇవన్నీ చూస్తుంటే అపోలో హాస్పిటల్ మీద ఒక పూజ్యభావం ఏర్పడింది. ఇక విధి లేని పరిస్థితిలో అక్కడి నుంచి వచ్చిన తర్వాత మాకు పూర్వపరిచితులు, అట్లాగే మా లయన్స్లో పాస్ట్ గవర్నర్ తిరుమలరావు గారికి బంధువైన డాక్టర్ గణమోహన్ రావు గారు ఆ సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ ఆపోజిట్గానే ఉంటారు కాబట్టి, ఆయన ఫేమస్ పీడియాట్రిషియన్ కాబట్టి ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈ ఫైల్ అంతా కూడా చూస్తే ఆయన సుమారు ఒక పావు గంట దాన్ని రెఫర్ చేయడం జరిగింది. అన్నీ చేసిన తర్వాత ఆయన ఒక మాట అన్నారు, ఈ రోజుల్లో మేము చదివిన చదువులన్నీ ఒకలాగా ఉంటున్నాయి, వచ్చే జబ్బులన్నీ కూడా వేరే విధంగా ఉంటున్నాయి. చదువుకి జబ్బుకి పొంతన లేని రీతిలో ఈ విధమైన వస్తున్న కొత్త కొత్త కాంప్లికేషన్స్ ఒక్కడితో సాగవు కాబట్టి ఇట్లాంటి అన్ని డిపార్ట్మెంటు కలిసి ఉన్న హాస్పిటల్స్ నాకు తెలిసి రెండే రెండు ఉన్నాయి. ఒకటి రెయిన్బో హాస్పిటల్, రెండవది కిమ్స్ ఐకాన్. ఈ రెండు చోట్ల నెఫ్రాలజీ ఉంది, ఈపీఆర్ డయాలసిస్ ఉంది, పీడియాట్రిషియన్స్ ఉంటారు, పెథాలజీ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఏ ఒక్క డాక్టరు చేయలేడు. ఇవన్నీ కలిసి కూలంకషంగా కంబైన్డ్గా ఆలోచించి చేస్తేనే ఇది ట్రీట్మెంట్ అవుతుంది కాబట్టి అన్ని చోట్లకి ఎక్కడైనా తీసుకెళ్ళండి పర్వాలేదు అని చెప్పి ఆయన మా ఎదురుగుంటానే రెయిన్బో హాస్పిటల్కి అట్లాగే KIMS icon director doctor Gopalaraju గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆ తర్వాత వెంటనే నేను గోపాలరాజు గారికి ఫోన్ చేస్తే ఆయన వెంటనే స్పందించి, ఇప్పుడే నాకు డాక్టర్ గన్మోహన్ గారు చెప్పారు, నేను మీకు ఒక పది నిమిషాల్లో ఫోన్ చేస్తానని చెప్పి చెప్పి ఆయన వెంటనే డాక్టర్ చలపతిరావు గారు అని చెప్పి ఆయన నెంబర్ ఇచ్చి ఆయనతో కూడా మాట్లాడారు. డాక్టర్ చలపతిరావు గారు clinical director gastroenterology, KIMS N R I Seethammadhara. ఆయన సాయంత్రం ఈ సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ సమీపంలోనే వచ్చి కొంతమంది పేషెంట్లు చూస్తారని చెప్పి చెప్పి అక్కడికి వెళ్ళి ఒకసారి మీరు కన్సల్ట్ చేయండి, వీలుంటే ఆయన కూడా వచ్చి ఒకసారి పేషెంట్ చూస్తారు అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తే అదే రోజు సాయంత్రం ఏడున్నరకి ఈ రిపోర్ట్స్ అన్ని పట్టుకుని వెళ్ళి డాక్టర్ చలపతిరావు గారు చూపిస్తే అవన్నీ చూసి ఆయన ట్రీట్మెంట్ అంతా సవ్యంగానే సాగుతుంది, కానీ ఇది కేసు కొంచెం కాంప్లికేటెడ్ అయింది కాబట్టి దీనికి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ కావాలి, అవసరమైతే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా ఉంటుంది, కానీ అవన్నీ ఇప్పుడు మనం చేయలేం, ముందు పేషెంట్ సర్వైవ్ ఇలా చూడాలి అని చెప్పి ఆశ్చర్యంగా ఆయనే సెయింట్ జోసెఫ్ హాస్పిటల్కి వచ్చి సుమారు ఒక అరగంట సేపు ఆ ఐసీయూలో ఆ రిపోర్ట్స్ అన్ని చూసి అమ్మాయిని ఫిజికల్గా కూడా చెక్ చేశారు. చేసి ఒక ఇంజెక్షన్ రాసి ఈ రాత్రికి ఇక్కడ చూడండి, అమ్మాయి కాస్త కండిషన్ బాగానే ఉందంటే ఉదయం సీతమ్మధార కిమ్స్ ఎన్ఆర్ఐకి మనం షిఫ్ట్ చేసి అక్కడ ట్రీట్మెంట్ మొదలు పెడదామన్నారు. కానీ తెల్లవారుజాము మూడు గంటలకి అమ్మాయికి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ రావడం, డాక్టర్లు ఎంత ట్రీట్మెంట్ చేసినా అమ్మాయి దక్కకపోవడం జరిగింది.
అమ్మాయి మరణం ఒక బాధాకరమైన విషయం అయితే, ఇక్కడ మనం గమనించవలసిన విషయం, ఒక పేషెంట్ విషయంలో అపోలో హాస్పిటల్ వాళ్ళు అంబులెన్స్ పంపించి పీడియాట్రిషియన్ పంపించిన డబ్బులు వద్దు, అది మానవతావాదంతో చేసామన్నారు. డాక్టర్ చలపతిరావు గారు అమ్మాయిని హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ ఐసీయూలో చూసి అన్నీ చేసినా మర్నాడు ఉదయం అడిగితే అదేమీ వద్దు, అమ్మాయి దక్కలేదు కదా, డబ్బులు వద్దు అన్నారు. అలాగే పేషెంట్ కండిషన్ ఏంటి అని చెప్పి డాక్టర్ గోపాలరావు గారు, కిమ్స్ డైరెక్టర్, ఆయన రెండు మూడు సార్లు ఫోన్ చేసి చలపతిరావు గారు వచ్చారా సంతోషం అని చెప్పి ఆయన అడగడం. అంతేకాకుండా వీళ్ళందరినీ రెఫర్ చేసిన పీడియాట్రిషియన్ డాక్టర్ గన్మోహన్ గారు, ఆయన కూడా అంత శ్రద్ధ తీసుకోవడం, మందులు అవసరం ఉంటే ప్రొఫెసర్ ఉమామహేశ్వర గారు, ఇలా ఒకరి కాదు ఏ యాంగిల్లో చూసినా అందరూ కూడా మానవతావాదంతో స్పందిస్తూ మనిషిని బ్రతికించాలనే ప్రయత్నం చేశారు తప్ప ఆ మనుషులతో వ్యాపారం చేయాలని చెప్పి ఎక్కడా చూడలేదు. ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే అందరినీ ఒకే తాటిని కట్టి అందరినీ ఒకే దృష్టితో చూడకండి. ఈ యజ్ఞంలో అనేక మంది మానవతామూర్తులు కనపడమే కాకుండా వైద్యో నారాయణో హరి అని చెప్పి మన పూర్వీకులు చెప్పిన ఆ నారాయణుడు ప్రతి వైద్యుల్లోనే కనపడ్డాడు. దాంట్లో చెప్పాలి అంటే మమ్మల్ని అపోలో హాస్పిటల్లో రిసీవ్ చేసుకున్న ఎం శ్రీనివాస్ గారి దగ్గర నుంచి కూలంకషంగా కేసుని స్టడీ చేసిన అపోలో హాస్పిటల్ డాక్టర్ బాలకృష్ణ గారు, ఎమర్జెన్సీ హాస్పిటల్ డాక్టర్ విశ్వతేజ గారు, KIMS icon director are Gopalaraju గారు, అలాగే KIMS icon clinical director doctor Chalapathirao గారు, అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో పనిచేస్తూ కంటిన్యూస్గా సజెషన్ ఇస్తున్న డాక్టర్ గిరిభవాన్ గారు, మందులకి అన్నిటికీ సహకరించిన ప్రొఫెసర్ ఉమామహేశ్వర గారు, ఇలాగా పేరు పేరున అందరినీ ఎందుకు చెప్తున్నాను అంటే మెడికల్ పరంగా మానవతావాదంగా విజ్ఞానం ఉంది కాబట్టి వాళ్ళు ప్రతిదీ నిదానంగా మా అందరినీ సజెస్ట్ చేశారు. ఈ ప్రాసెస్లో ఉండగా మా దగ్గరికి వచ్చిన కొంతమంది నాన్ డాక్టర్స్, వాళ్ళు చూడడానికి వచ్చిన వాళ్ళు రకరకాల సజెషన్స్, ఈ జబ్బు దీనివల్ల వస్తుందండి, ఈ అమ్మాయికి ఈ ట్రీట్మెంట్ చేయాలి, ఆ ట్రీట్మెంట్ చేయాలి, ఆ పేషెంట్ తండ్రి ఆందోళనలో ఆయన ఉన్నాడు, మేము ఏ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలని మేము అనుకున్నాం. లోపల ఉండే డాక్టర్లు అంతా కూడా పేషెంట్ యొక్క రోగాన్ని డయాగ్నోజ్ చేయలేక తలలు బాదుకుంటే బయట కూర్చున్న ఒక సామాన్య వ్యక్తి తనకు తెలిసిన వైద్యం అంతా చెప్పేస్తుంటే మనం చూస్తుంటాం. విసిరికర్ర తయారీ దగ్గర నుంచి విమానాల తయారీ వరకు అన్ని సబ్జెక్టులోని వాళ్ళే ఉంటుంటారు. ప్రత్యేకించి ఈ వైద్య రంగంలో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చూస్తుంటే అనేక మంది డాక్టర్లు, అదేవిధంగా ఒక సందర్భంలో మా మిత్రుడు డాక్టర్ ఎంవిఎస్ రాజు అని చెప్పి ఆయన కూడా అన్నాడు, కోవిడ్ వచ్చిన తర్వాత భారతదేశ జనాభా నూట ముప్పై కోట్లుంటే భారతదేశంలో ఉండే డాక్టర్లు కూడా నూట ముప్పై కోట్ల మంది ఉండిపోయారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాకే అర్థం అవ్వట్లేదు, ఆ పేషెంటే మాకు చెప్తున్నాడు ఇది వాడచ్చు కదా, అది వాడచ్చు కదా అని. అప్పుడు ఏం ప్రిస్క్రైబ్ చేయాలో మాకే అర్థం కావట్లేదు. కాబట్టి మిడిమిడి జ్ఞానంతో మనుషులను చంపకండి. మిడిమిడి జ్ఞానంతో హాస్పిటల్లో ఉన్నప్పుడు ఏంటంటే పేషెంట్కి కానీ ఆ అటెండర్స్తో కానీ ఆ వైద్యానికి సంబంధించిన విషయాలు మనం చెప్పడం కూడా అప్రస్తుతం. అవి డాక్టర్లు చెప్పింది విని డాక్టర్లు ఫాలో అవ్వాలి తప్ప మనం ఎట్లాంటి చేయకూడదు. కాబట్టి ఇవన్నీ కూడా సరి చేసుకోవడానికి ఈ వీడియో ఏమైనా ఉపయోగిస్తే ఇది చేసినందుకు ఒక సార్థకత వస్తుంది తప్ప ఇది కేవలం అపోలో హాస్పిటల్ ప్రమోట్ చేయడానికో, లేదో సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ ప్రమోట్ చేయడానికో, లేదా కిమ్స్ ఐకాన్ హాస్పిటల్ ప్రమోట్ చేయడానికో అనుకుంటే మట్టుకి అది పొరపాటు. కేవలం మానవతావాదంతో వాళ్ళంతా చేసిన ఒక మహత్తరమైన యజ్ఞాన్ని సమాజానికి చూపించాలనే చిన్న ప్రయత్నం. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. తొందరపడి డాక్టర్లు కానీ కార్పొరేట్ హాస్పిటల్ కానీ నిందించే ప్రయత్నం చెయ్యకండి. ఆ మాట వదిలే ముందు నాలుగైదు సార్లు ఆలోచించండి.